మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. రెండు చేతులు పైకి దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. దేవుని మాటలు కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. ఈరోజు అపోస్తుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుకుందామండి.
మీరు పులిపిండి లేని వారు కనుక
మీరు పులిపిండి లేని వారు గనక
క్రొత్త ముద్ద అవుటకై
క్రొత్త మృత అగుటకై
ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
ఆ తీసి పారవేయుడి.
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు
ఇంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధించబడెను గనుక పాతదైన పులిపిండితోనైనను
వధింపబడెను కనుక పాతదైన పులిపిండితోనూ దుర్మార్గతయు దుష్టత్వమును పులిపిండితోనైనను కాకుండా నిష్కపటమును సత్యమునను పులి పులియని రొట్టెతో
ఆ కాకుండా నిష్కపటమును సత్యమునకును పులిపిండి రొట్టెను పులియని రొట్టెను పండుగ ఆచరింతుము.
పండుగ ఆచరించుము.
చాలండి, నా వైపు చూడండి, కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. పౌలు భక్తుడు యేసుక్రీస్తు ప్రభువారి పుట్టక ముందు నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర గుర్తు చేస్తున్నాడు. ఏమనంటే, అబ్బాయి, ఒకప్పుడు ఇశ్రాయేలీల సర్వ సమాజము ఓ పండగను ఆచరించింది. మొదటి నెల పద పద్నాలుగవ తారీఖున ఈ పండగ చేయాలని దేవుడు గట్టిగా చెప్పాడు తన ప్రజలైన ఇశ్రాయేలీలకి. ఒకవేళ మీరు అడుగుతారేమో, ఈ పండగ ఎలా వచ్చిందండి పాస్టర్ గారు, దీని యొక్క చరిత్ర ఏంటి అని. ఏమి లేదు అబ్బాయి, ఇశ్రాయేలు సర్వ సమాజం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో బానిసలుగా బ్రతికారు. దేవుడు ఎన్ని కార్యాలు చేసినా ఆ రాజుగారు, ఆ ఐగుప్తి ప్రజలు ఈ బానిసలుగా ఉన్న ఇశ్రాయేలీని విడిచిపెట్టట్లా. దేవుడు వారి కన్నీళ్లు చూశాడు. ఇశ్రాయేలీలు కార్చిన కన్నీళ్లు పెట్టి చాకరీ చేయిస్తున్నారు, భవనాలు కట్టుకున్నారు. రామ్సేస్ అనే పట్టణంలో ఈజిప్ట్ పిరమిడ్ మీకు తెలుసు కదా, ఆ ప్రాంతాన్ని, ఆ పట్టణాన్ని కట్టుకుంటున్నారు వాళ్ళు. దానికి వెట్టి చాకరీ, బరువులు మోయడం వంటి అనుభవాలను ఇశ్రాయేలీల చేత చేయిస్తూ వాళ్ళని బాగా పనిలో ఒత్తిడి చేసి వాళ్ళు బలహీనపరుస్తున్నారు. రైట్, కూర్చో నవ్య, వెళ్ళండి.
దేవుడు మోషేను నిలిపి ఎనభై సంవత్సరాల ముసలాయన్ని పిలిచి ఐగుప్తు ప్రాంతములో ఇశ్రాయేలీయులను విడిపించడానికి ఎన్నుకున్నాడు. ఆయన చెప్పినట్లుగానే కొంచెం మాట తీరు బాగోదేమో, మోషే అన్నైన అహరోనును కూడా తనకి నోరుగా ఇచ్చి అన్నదమ్ములు ఇద్దరు వెళ్ళి ఇశ్రాయేలు పక్షంలో గొప్ప కార్యాలు చేయాలని నిలబెట్టుకున్నాడు. మొదటిగా నీళ్లను రక్తంగా మార్చారు. రెండవది కప్పలను రాజేశారు. మూడవది పేళ్లు, నాలుగవది ఈగలు, ఐదవది పశువుల యొక్క ఏమంటే తెగుళ్ళు, ఆరోది పొక్కులు లేదా దద్దుర్లు, ఏడవది మిడతలు, ఎనిమిదవది మనం చూసిన వారమైతే వడగండ్లు, ముందు వడగండ్లు తర్వాత మిడతలు, తొమ్మిదవది మూడు రోజులు కటిక చీకటి. ఇవన్నీ ఐగుప్తులకు కలగజేశాడు. అయినా వాళ్ళు వింటలేదు. ఇక దేవుడు చివరి తెగుళ్ళు, దీని పేరు జ్యేష్ఠుని మరణం అని అన్నాడు. ఈ పదో తెగుళ్లను పంపించి దీని ద్వారా నేను ఇశ్రాయేలీలను ఐగుప్తు ప్రాంతంలో నుంచి బయటకు తీసుకురావాలి అనేది దేవుని ఉద్దేశం. ఈ యొక్క తెగుళ్ళు, ఈ పదవ తెగుళ్ళ యొక్క అనుభవం ఏంటి అంటే, దేవుడు అన్నాడు, మీరు ఐగుప్తీలైనా ఇస్రాయేలీలైనా చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఇస్రాయేలీలైతే మీ దాంట్లో మరణాన్ని చూడకుండా ఉండాలంటే ఒక గొర్రె పిల్ల తెచ్చుకోండి. ఇది ఏడాది గొర్రె పిల్ల అయి ఉండాలి. ఆ గొర్రె పిల్లలను వధించండి, దాని రక్తాన్ని గిన్నెతో తీసుకోండి. ఈ రక్తాన్ని గడపల, మీ మన ఇంటి గడపలు ఉంటాయి కదా, దాని పై కమ్మికి రాయండి, నిలువు కమ్మికి రాయండి, ఇంటి పైన కుదిరితే చిలకరించండి అని చెబుతూ, ఏ ఇంటి మీద రక్తం ఉంటుందో ఆ ఇంట్లో కుమారుడు చావడు. ఏ ఇంటి మీద రక్తం ఉండదో, అంటే ఐగుప్తీయుల ఇంటి మీద రక్తం ఉండదు కదా, వాళ్ళు చెప్పినా నమ్మరు కదా, ఆ ఇల్లు మీ దేవుడు గొప్ప కార్యాలు చేసేళ్ళే అని అంటారు కదా. అందుకని అర్ధరాత్రి మీరు చేయాల్సిన పని, ఆ మేకను వండి పులియని పిండికి తొ చేదు కూరను చేసుకొని ఆ రొట్టెని ఆ కూరని తిని ఒక్కడు కూడా గడప దాటి బయటకు రాకూడదు. ఎందుకంటే రాత్రి ఒక దూత రాబోతుంది, వాడి పేరు సంహారకుడు. ఆ దూత చేసే పని ఏంటంటే ఒక్కొక్క ఇంటి గుమ్మం దగ్గరికి వస్తుంది, ఆ గుమ్మాన్ని చూస్తుంది. ఏ గుమ్మం మీదైతే రక్తం కనబడుతుందో, ఏ గుమ్మం మీద అయితే రక్తం మరకలు కనబడతాయో, ఓకే ఈ గుమ్మంలోకి నేను వెళ్ళకూడదని నిశ్చయించుకొని ముందుకెళ్ళిపోద్ది. అలా కాదు, నువ్వు చెప్తే నేను చేసేదేంటి అని అంటావా? నీ ఇంటిలోనికి ఆ సంహారకుడు వచ్చి నీ కడుపును పుట్టిన పెద్దవాడిని, జ్యేష్ఠుడిని, పెద్ద కొడుకుని చంపేస్తాడు. బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా?
ఈ యొక్క ఆచరణ ఐగుప్తులు పట్టించుకోలేదు, కానీ ఇశ్రాయేలీలు మట్టిగా వాళ్ళు అలా చేసుకున్నారు. బైబిల్ చెప్తున్న మాట, తెల్లవారేటప్పటికంట ఐగుప్తి దేశంలో ఉన్న ఐగుప్తులందరి పెద్ద కొడుకులు ఏమైపోయారంటే చచ్చిపోయారంట. అప్పుడు ఐగుప్తు రాజుకి ఏమనిపించిందంటే, మీకు దండం పెడతాను, మా మధ్య నుంచి మీరు వెళ్ళిపోండి. ఇప్పుడు దాకా కఠినతతో మీరు వెళ్ళకూడదు అనుకున్నవాడు ఆ మరణాన్ని చూసేటప్పటికంట వారు మనోదుఖం వచ్చేసి ఐగుప్తీల దేశం నుండి ఇశ్రాయేలీలను బానిసత్వంలో నుండి విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈ బయటికి రాగానే పదమూడో అధ్యాయంలో దేవుడు చెప్తాడు, నిర్గమకాండం పదమూడులో ఏమనంటే, ఇదిగో ఈ పండగని మీరు ప్రతి నెల కాదు, ప్రతి సంవత్సరం మొదటి నెల పద్నాలుగో తారీఖున పండగ చేయాలి అన్నాడు. ఇది నీ కొడుకులు అడుగుతారు, నాన్న ఏంటి పండగకి ఆచారం ఏంటి, పద్ధతి ఏంటి అని అడిగితే మనం చెప్పగలగాలి. అరే నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులకు బానిసలుగా బ్రతికేవురా. ఈ పండగ అనే పస్కా పండగ, పస్కా అంటే దాటిపోవుట అని అర్థం. మరణము దాటిపోవుట, సంహారకుడు దాటిపోవుట, మనల్ని ఐగుప్తు నుంచి దాటి బయటికి తీసుకురావుట, దాన్ని పస్కా అని పిలుస్తారు. దీనిని ఎలా ఆచరించాలి అంటే గమనించండి ప్రియులారా, ఈ పండగలో పులిసినది ఉండకూడదు ఏది కూడా. పులియని రొట్టెల పండగ ఆచరించాలి. ఈ పండగని ఏడు రోజులు ఆచరించాలి. వినండి ప్రియులారా, ఈ ఆచారమును గురించిన పద్ధతి నేటి కాలమందు పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి నేర్పుతున్నాడు. ఎలా ఆచరించాలో, ఎలా ఆచరించకూడదో. అందుకని రాస్తూ మనం ఏడో వచనంలో చివరి మాట అన్నాడు, ఎలాగున పస్కాను ఆచరింపవలను అన్నాడు. అంటే అర్థం ఏంటి? ఒకవేళ నేను అనుకుంటున్నాను, ఒకవేళ పౌలు గారు ఆ ఆచార పద్ధతిలో తెలుసో తెలియక చేస్తున్న ఆచారాన్ని చూసి, ఎడాపెడా చేస్తున్న ఆచారాన్ని చూసి ఏమైనా బాధపడ్డాడా అని అంటే, ఇదే అనుభవం చరిత్రలో చోట జరిగింది. చదవండి ఒకసారి రెండో దినవృత్తాంతముల గ్రంథం, రెండో దినవృత్తాంతముల గ్రంథం ముప్పయో అధ్యాయం, రెండో దినవృత్తాంతముల గ్రంథం ముప్పయో అధ్యాయం మనం చదివితే రాజైన హిజ్కియా మనకు కనబడతాడు. ఈ హిజ్కియా యొక్క పరిపాలనలో అక్కడ ఉన్న ప్రజలైన వారు ఇశ్రాయేలీయులు పస్కా పండుగను ఆచరించారు. ఎలా ఆచరించారు అని ఒకసారి చూస్తే, ఒకసారి మనము పదకొండో వచనం కానించి మొదలు పెడదాం. రెండో దినవృత్తాంతముల గ్రంథం ముప్పయో అధ్యాయం పదకొండో వచనం కానించి.
అయినను ఆషేరు, మనష్షే, జెబూలూను దేశముల వారిలో నుండి కొందరు కృంగిన మనసుతో యెరూషలేమునకు వచ్చిరి.
ఆ ఆ చూడండి ప్రియులారా, ఆ చదవండి.
యెహోవా ఆజ్ఞను బట్టి రాజును అధిపతులను చేసిన నిర్ణయమును నెరవేర్చినట్లు యూదాదేశ
ఓ పదో వచనం కూడా కలుపుదాము, పదో వచనం కూడా చదువుదాం ఫస్ట్.
అంచెవాండ్రు జెబూలూను దేశము వారును
ఒకవేళ సమయం చాలదేమో నేను చెప్పిన మాటలు చూడండి. పదో అధ్యాయం పదో వచనంలో మూడో మాటలో ఏముందంటే, ఈ వచ్చిన ప్రజలంట పస్కాను ఎలా ఆచరించారు? ఎగతాళి చేస్తూ, ఆ అపహాస్యము చేస్తూ.
అపహాస్యం
చెప్పండి, ఎలా ఆచరించారంట?
అపహాస్యం
ఈరోజు కొన్ని పండగలు, కొన్ని కార్యక్రమాల్లో ఏమంటే ఒక నియమం కనబట్టలా, ఒక నిష్ట కనబట్టలా, ఒక ఆచారం కనబట్టలా, ఎగతాళిగాను అపహాస్యముగాను ఏమంటే సరదాల కోసం. మన భాషలో చెప్పుకోవాలంటే ఏదైనా ఒక పండగ, అది నేను ఎవరిని కించపరిచి మాట్లాడతాడు, హైందవులతో క్రైస్తవులతో ఇంకోటి కూడా కాదు. ఈరోజు మనుషులు మారిపోయి ఎలా తయారయ్యారంటే ప్రియులారా, వారు చేసే ఒక పండగని అపహాస్యముతోనూ హేళనతోనూ ఏమంటే ఎగతాళితో చేస్తున్నారు పండగలో. హిజ్కియా యొక్క దినాల్లో అక్కడ ఉన్న ప్రజలు ఎలా చేశారంటే ఆ పండగ ఎగతాళైపోయింది వాళ్ళకి. ఆ రెండో చూడండి, పదకొండవ వచనంలో ఉంది, దేవుని దగ్గరికి వచ్చిన వారు నిష్టతో చెయ్యాలి పండగ, నియమంతో చెయ్యాలి.
అయినను
కానీ వాళ్ళు పండగ ఎలా ఆచరించారంట?
కృంగిన మనసు
కృంగిన హృదయాలు లేదా కృంగిన మనస్సుతో, ఏదో బాధతో చేస్తున్నారు పండగ.
మనసు
అసలు పస్కా పండగ అంటే విడుదల, విడుదల పండగ. మనల్ని దేవుడి కాడి నుంచి విడిపించాడు, బానిసత్వం నుండి విడిపించాడు. ఆ పండగలో ఆ జోష్ కనబట్టల్లా, నీరస మొహాలు, ఎగతాళి మొహంతో ఏంటి ఎగతాళిగా చేయడం మొదలు పెట్టారు. ఆ మూడో చూడండి, అక్కడ అక్కడేమన్నాడు పదమూడో వచనం.
కావున రెండవ నెలయందు పులియని రొట్టెల పండుగ ఆచరించుటకై అతి విస్తారమైన సమాజముగా బహుజనులు యెరూషలేములో కూడిరి.
ఆ మనం నిర్గమకాండం పన్నెండులో చదివితే ఇందాకనే చెప్పా, మొదటి నెల పద్నాలుగో తారీఖు ఇలా పండగ డేటే మార్చేశారు. ఎప్పుడంటే రెండో నెల పద్నాలుగులో చేసుకుంటున్నారు. అంటే ఒక నియమాన్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఉల్లంఘించారు. మొదటి నెల పద్నాలుగో తారీఖు చేయాల్సిన పండగ రెండవ నెల పద్నాలుగో తారీఖు చేయడం మొదలు పెట్టారు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మార్చి పడేశారు. ఆ మూ ఇది మూడవది.
వారు
నాలుగోది మనం చూసిన వారు మీరు చదవండి.
వారు దాన్ని చేపట్టి యెరూషలేములోనున్న బలిపీఠములను ధూపపీఠములను తీసివేసి కిద్రోను వాగులో వాటిని పారవేసిరి.
ఆ బలిపీఠం అంటే ప్రార్థన అనుభవం. ధూపం, బలిపీఠం అంటే మోకాళ్ళు, ధూపం అంటే ప్రార్థన.
ఈరోజు పస్కా పండగలో ఏమి లేదు, మోకాళ్ళ అనుభవం లేదు, ప్రార్థన అనుభవం. ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది. క్రిస్మస్ అంటే అర్థం ఏంటి? క్రీస్తును ఆరాధించుట. మరి క్రిస్మస్లో మనం ఏం చేస్తున్నాం? డ్యాన్స్ ప్రోగ్రాలు పెడుతున్నాం, కేక్ కటింగ్లు పెడుతున్నాం, సరదాలు వినోదాలు చేస్తున్నాం. కానీ ఏనాడైనా పండగలు ఆరాధించి దైవ సేవకుల చేత వాక్యం చెప్పించుకొని ప్రభుని ఎంతవరకు పూర్తిగా తెలుసుకుంటున్నాం? ఈ రోజు ప్రియులారా, ఏదైనా ఒక ఒక కార్యక్రమం చేయాల్సి వస్తే దీంట్లో మనం నలుగురికి ఏం చేద్దాం, ఏ ఎంటర్టైన్మెంట్ ఇద్దాం, ఏ ఆహ్లాదాలు ఇద్దాం అనుకుంటున్నారు. కానీ ఒక మాట చెప్తాను, రేపు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మనకు కూడా ఉపవాస ప్రార్థనలు. నేను మనం ఏదో గొప్ప, అవతల పక్కోడు ఏదో తక్కువ అని కాదు, కానీ కొన్ని చోట్లకి వెళ్తానండి, ఒక గంట గంటన్నర పాటలు పాడతారు, తప్పులేదు. కానండి అసలు ఉపవాస ప్రార్థన అంటే ఏంటి? దేవుడి దగ్గర ప్రార్థన చేయాలి. కొన్ని ఉపవాస ప్రార్థనల పేరుకే ఏముండదు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ చెప్పు చూస్తాను నిదానంగా, వాళ్ళకి వినకపోతే రెండోసారి నా మందిరానికి వెళ్ళను. ఎందుకంటే ప్రార్థన లేని ఉపవాస ప్రార్థన ఇంకెందుకండి? ఉపవాసము, ఉప అంటే ఉపేక్షించుకొని, వాసము అంటే దేవునితో గడపడం. ఉపవాసం అంటే అర్థమేంటో తెలుసా? అన్నం వండుకొని కూర వండుకొని అన్నీ చేసి ఏమంటే టైం లేదని గుడికి రావట్లేదని అనేవారికి అసలు భోజనము ఏమీ లేకుండా కడుపు మార్చుకొని ఆ టయాన్ని కూడా దేవుడికి ఇస్తూ దేవుళ్ళో గడపాలి. ఓ భక్తులు ఏమన్నాడంటే దేవునితో సహవాసమే ఉపవాసం. దేవుడి దగ్గరికి వెళ్ళి సహవాసం అంటే దేవుడితో గడపడం. మనం అన్నం వండుకున్న గంట సేపు, కూర వండుకున్న అరగంట సేపు దేవుడికి ఇచ్చేసి ఎప్పుడు చూసినా కూర, ఎప్పుడు చూసినా వంటల ఇవన్నీ కాకుండా దేవునితో గడపాలండి అని దేవుని దగ్గరికి వచ్చి మోకరించి కన్నీళ్ళంతా చెప్పుకొని ప్రభు దగ్గర వెళ్ళబుచ్చుకున్న అనుభవాలు ఉండాలి. ఈరోజు ఉపవాస ప్రార్థన అనే పేర్లే కానీ ప్రార్థనలు కనబట్టలేదండి, ఉపవాసాలు కనబట్టలేదు. ఏమనంటే పాస్టర్ గారు ఉపవాసం ఉండమని నేను చెప్పట్లే, మళ్ళీ మీకు నాకు తెలుసు కొంత బలహీనతలు వస్తాయి, నీరసాలు వస్తాయి, పనులు చేసుకోవాలి కాబట్టి ఉపవాసాన్ని వదిలేశారు. మరి సహవాసము, దేవునితో గడిపే అనుభవము ఈరోజు మాలాంటి దైవజనులే ఏమండి మెప్పు కోసము, ఘనత కోసము ఏమండి ఎక్కువ పాటలకి ఎక్కువ వాక్యానికి అవకాశం ఇస్తున్నారు, కానీ ప్రార్థనకు అవకాశం వీళ్ళు కూడా ఏం చేస్తారో తెలుసా? అరే పండగ ఆచరించడానికి బలిపీఠం ఎందుకురా మనకి, పండగ ఆచరించడానికి ధూపవేదిక ఎందుకు అని చెప్పంట ఈ రెండు తీసుకెళ్లి ఎక్కడ పడేశారంట? ఆ దీన్ని ఇలా అనొచ్చు, తొంగలో తొక్కేశారంట, చేరేత వాళ్ళు పడేశారంట. అంటే ప్రార్థనా జీవితం లేదు, కన్నీటి జీవితం లేదు, ధూపవేదిక లేదు, బలిపీఠం లేదు. ఈరోజు దేవుడే లేకుండా ఆరాధన. ఓ భక్తులు అన్నాడు, ఓ పుస్తకం రాశారు సతీష్ కుమార్ గారు అనుకుంటా, క్రీస్తు లేని క్రిస్మస్. చెప్పండి ఏమిటంట?
ఈరోజు క్రిస్మస్ చేస్తున్నాం, కానీ అందులో ఏసే ఉండట్లా. పాటలు ఉంటున్నాయి, డ్యాన్సులు ఉంటున్నాయి, ప్రోగ్రాలు ఉంటున్నాయి, కానీ ఏసే ఉండట్లా. ఏసైకి సమయం ఉండట్లా. ఈరోజు చాలా మంది దేవుడు లేని కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి గమనించండి, వీళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? బలిపీఠాలు ధూపవేదికలు తీసుకెళ్లి పాడేశారంట. ఇంకేం చేశారు? పదహారు.
రెండవ నెల పద్నాలుగవ దినమున వారు పస్కా పశువును వధి వధించిరి. యాజకులను లేవీయులను సిగ్గునొంది.
అంటే ఆలోచన చేయండి, యాజకులు లేవీలు వీరు ఎవరు అసలు? వారు ఏంటి యాజకుడు చేయాల్సిన పని ఏంటయ్యా అంటే, ఆ వ్యక్తి తెచ్చిన పస్కా పశువుని ఆ వ్యక్తి యొక్క చేతులు ఆ పశువు మీద నుంచి ప్రార్థన చేసి వధించాలి. ఈ లేవీలు చేయవలసిన పని ఏంటంటే ఆ వధించిన దాన్ని తీసుకెళ్లి బలిపీఠం మీద కాల్చాలి. కానీ వచ్చిన ప్రజలు చేసే పని ఏంటో తెలుసా? యాజకుడు లేవీయుడును సిగ్గుపరిచే పనులు చేస్తున్నారంట. అంటే ఆ రోజు కార్యక్రమాల్లో దైవజనులకును ఏమి లేదు, ప్రాముఖ్యత లేదు, దేవుడికి ప్రాముఖ్యత లేదు, అయ్యగారులకు కూడా ఏమి లేదంట. అయ్యగారులు సిగ్గుపడే కార్యక్రమాలు చేస్తున్నారు. కొన్ని మందిరాల్లో దైవజనులు వాదించిన అక్కడున్న పెద్దలు, అక్కడున్న ప్రజలు సిగ్గు లేని పనులు చేయడం వల్ల దైవజనులు తల వంచుకునే పరిస్థితికి వచ్చేసారు. వీరు కూడా మేము పస్కా పశువులు వధించేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పుకుంటున్నారు, కానీ దేవుడిని దైవజనులను సిగ్గుపరిచే పనులు చేస్తున్నారంట. ఇంకా
దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రములోని విధిని బట్టి వారు తమ స్థలముల యందు నిలువబడక యాజకులు లేవీయులు చేతిలో నుండి రక్తమును తీసుకుని దానిని ప్రోక్షించిరి.
ఆ ఓకే
సమా సమాజకులలో
సమాజ సమాజికులలో తమను
ప్రతిష్ఠించుకొనని వారనేకులు ఉండక చేత
ఏంటంటే ఇదే మాట పద్దెనిమిదో వచనానికి వచ్చాను డైరెక్ట్ గా.
ప్రతిష్ఠించుకొనని వారు
చివరి మాటలు చూడండి అక్కడ, చాలా మంది తమ్మును తాము ప్రతిష్ఠించుకొనుటకే కొనకయే విధి విరుద్ధముగా పస్కాను భుజింపగా ఉందా? అది చాలు. ఈ ఎనిమిది వచనాల్లో పస్కాని ఎంత దౌర్భాగ్యంగా ఆచరించారో, పస్కా పండుగని ఎలాంటి హీనమైన దశకు తీసుకొచ్చారో, దైవజనులను సిగ్గుపరిచే స్థాయికి తీసుకొచ్చారో, దేవునికి అవమానం తెచ్చే చోట తెచ్చారో. ఈరోజు సంఘాల్లో కూడా ఏ జరుగుతున్నాయి? నిజమైన ప్రార్థనలు లేవు, నిజమైన ఆరాధనలు లేవు, నిజమైన కార్యక్రమాలు లేవు, విధి విరుద్ధముగా ప్రవర్తిస్తున్నారు. ఇన్ని లోపాలతో ఏం చేశారంట పస్కాని? కానీ బైబిల్ చెప్తుందంటే రెండో దినవృత్తాంతముల గ్రంథంలోనే ముప్పై ఐదో అధ్యాయం పదహారు వచనం చదవండి. ముప్పై ఆరు పదహారు
ఈ ప్రకారం
సారీ ముప్పై ఐదు పదహారు.
ఈ ప్రకారం రాజైన యోషీయా
ఇక్కడ ఏషియా అనే రాజు ఉన్నాడంట. ఆయన అన్నాడు చూడండి, ఈ ప్రకారం అనే రాజైన ఏషియా ఆ
ఇచ్చిన ఇచ్చిన ఆజ్ఞను బట్టి వారి పస్కా పండుగ ఆచరించిరి.
ఆ
యెహోవా బలిపీఠం మీద దహన బలులను అర్పించుట చేత ఆ దినమున ఏమీ లోపము లేకుండా యెహోవా సేవ జరిగెను.
ఆ అది నేను ఈరోజు మీతో చెప్పాలనుకున్న మాట తెలుసా? ఏ లోపము లేకుండా. ఇది నేను చెప్పాలనుకుంటున్న మాట. చెప్పండి, ఏం లేదంట పస్కా ఆచరించడములో ఈరోజు ఏమున్నాయని ఎందుకు దేవుడు ఇంత ఇదిగా మాట్లాడాడు ఇప్పుడు దాకా అంటే, ఈరోజు కూర్చున్న మనం అందరం నీ ప్రార్థనలో లోపం ఉండకూడదు, నీ భక్తిలో.
ఏ లోపము
మన వారు మీకు మా వాక్యం చెప్పాను, ఏమది? లోపముతో ఉన్నది ఏదైనా సరే లెక్కలోకి.
రాదు.
ప్రసంగి గ్రంథం ఒకసారి మాట చదువుతారా? ప్రసంగి గ్రంథం మొదటి అధ్యాయం పదిహేనవ వచనం. ప్రసంగి ఒకటి పదిహేను.
వంకరగానున్న దానిని చక్కపరచుట శక్యము కాదు, లోపము గలది లెక్కకు రాదు.
ఓకే, లోపము గలది ఏమి లెక్కలోకి రాదంటే అండి, మనం అనుకుంటాం ఆ ప్రార్థన చేయకపోయినా ఏం కాదు, వాక్యం ధ్యానం లేకపోయినా ఏం కాదు, నాలో ఉన్నది చిన్న లోపమే కదా అని.
లెక్కకు రాదు.
మళ్ళీ చెప్తున్నాను, లోపములో ఉన్నది లెక్కకు రాదు. లోపాలతో ఎన్ని చేశారు కదా. నేను అంటాను, హిజ్కియా కాలపు ప్రజలు చేసిన ఆచారం ఆచారం అంటారా? అది లోపంతో చేశారు కనుక అది లెక్కలోనికి రాలేదు.
రాదు.
ఇప్పుడు మనం మెయిన్ వాక్యానికి వద్దాం. మొదటి కొరింథీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరు సారీ ఏడు ఎనిమిది వచనాల్లో ఇప్పుడు మనల్ని దేవుడు ఏం చేయమంటున్నాడు? లోపము లేని పస్కా ఆచారమును ఆచారముగా కాక నియమముతోను నిష్టతోను ఆ రోజు రాజైన హిజ్కియా ఎలాగైతే లోపము లేని పస్కా పండగను చేశాడో మనము కూడా అలా చేయాలి. లోపం ఎక్కడొస్తుంది అంటే ఒక లక్షణాన్ని పెట్టాడు చూడండి. అదే మాట చదువుదాం. మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో లోపం ఉన్నది ఏంటో తెలుసా? పస్కాను ఆచరించే వ్యక్తి యొక్క లోపం ఏంటి అంటే తాను నిలబడినప్పుడు తనలో ఏమైనా పులిసినది ఉందేమో చూసుకోవాలి. చెప్పండి చెప్పండి, ఎలా ఉంటారంట అంటే మనుషులు రెండు రకాలు. ఒకటి పులిసిన వారు, రెండు పులియని వారు. పులవడం అంటే ఏంటి? అక్కడే రాశాడు చూడండి, ఏమన్నాడు?
దుర్మార్గతయు దుష్టత్వమును.
దుర్మార్గత, దుష్టత్వము. చాలండి. మనుషులు దేవుని దగ్గర నిలబడినప్పుడు ఏదైనా ప్రార్థన చేయాలన్నా, ఏదైనా భక్తి చేయాలన్నా, ఏదైనా పాట పాడాలన్నా మనుషులు ఏముండకూడదు? దుర్మార్గపు ఆలోచనలు ఉండకూడదు, దుష్టత్వపు ఆలోచనలు ఉండకూడదు. అలా ఉన్నాము అంటే లోపముతో ఉన్నామని అర్థం. అలా చేశాము అంటే ఆ ప్రార్థన, భక్తి, ఆ కార్యక్రమము ఎవరు వింటలేదు. ఒకవేళ ప్రజలు విని అప్పమ్మ బాగా పాడావు బాగా పాడావని తప్పట్లు కొట్టొచ్చేమో, ఆహా ఏమి వాక్యం చెప్పేవని నన్ను కూడా అనొచ్చేమో.
చెప్పిన పాడిన మీకైనా, చెప్పిన నాకైనా, ప్రార్థించిన వారికైనా లోపముతో, ఇలాంటి దుష్టత్వముతోనూ దుర్మార్గతతోనూ చేసిన పని ఆ లోపమని, ఇటువంటి ఆచారము వద్దని దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి ఎలాంటి చేయమంటున్నాడు అక్కడ అంటాడు చూడండి ప్రియులారా, పులియని ఆచారం ఒకటి ఉందంట. ఆ పులియనిది అంటే ఏంటి అంటే దేవుని దగ్గర మనం ఎలా నిలబడాలి అంటే చూడండి అక్కడ అంటున్నాడు చాలా చక్కని మాట, నిష్కపటమును సత్యమును పులియని రొట్టెతో.
సత్యమును పులియని
మనలో నిష్కపటం ఉండాలి, కపటము లేని భక్తి చేయాలి. ఎవరో పొగుడుతారని కాదు, ఎవరో చూస్తారని కాదు, ఎవరి దగ్గర మెప్పు వస్తుందని కాదు. ఈరోజు ప్రార్థనైనా, పాటలైనా, వాక్యమైనా, భక్తైనా, ఆచారమైనా ఎవరో చూడాలి, ఏదో చెయ్యాలి, నన్ను పొగడాలి, నన్ను కనపరచాలి అని ఆలోచనతోనే చేస్తున్నారు. కానీ నన్ను దేవుడే చూడాలి, దేవుడే మెచ్చుకోవాలి. ఓ మాట చెప్పమంటారా? ఈరోజు మాలాంటి సేవకులు చేసే పని కాబట్టి ఈ వాక్యం దేవుడిచ్చాడు, ధ్యానించాము, దాని ఒక రూపాన్ని ఇచ్చాము, దాన్ని ప్రకటించాము. వాక్యం అయిపోగానే వేదిక దిగుతూ, అమ్మా బాగా చెప్పానా, బాగుందా వాక్యం? దేనికి? మనుషుల మెప్పు. ఇప్పుడు బాగాలేదని అంటాడు, ఏం తీసేస్తావా చెరిపేస్తావా? ఏమండి ఇది అయ్యగారు నా గురించి కఠినంగా మాట్లాడాడు కాబట్టి బాగాలేదని అంటాడు. నిజంగా అంటే కఠినంగా మాట్లాడితే బాగోదని అంటారు. రెండు జోకులు వేయండి. ఏమండి, మనిషికి గాయం లేకుండా మనసుకు నొప్పి అనిపించకుండా చెప్పండి అవ్వండి. ఆహా మా పాస్టర్ గారు ఎంత బాగా చెప్పారు అంటారు. ఇలాగేనండి నేను వాక్యం చెప్తున్నాను. నా మాటలు ఎప్పుడు కూడా నేను ఎవరిని రాజీ పడను. ఎవరిలో పేట కోస్తే దాన్ని ఏమంటారు, కోడిని కోసి మాంసం పెట్టకపోయినా పర్లేదు, ఖండితం ఖండితమే. నేను వాక్యం చెప్తున్నాను. ఇది మా వీరంగుంటలోనే జరిగింది, నీ పేరు చెప్పను కానీ ఓ రోజు అమ్మగారి దగ్గరికి వచ్చి అంటున్నారంట, పద్దాక అయ్యగారు పాపాల గురించి, ఆ తప్పుల గురించి, లేదంటే మందిరానికి రాని గురించి పద్దాక చెప్తారేంటి, మాకు తెలియదా ఏంటి? ఆ అయ్యగారు అలాంటివి వద్దని చెప్పలేటమ్మా, చెప్పండి అమ్మగారు. పద్దాక దాని గురించి చెప్తారేంటి, పద్దాక దాని గురించి వివరిస్తారేంటి అయ్యగారు, మాకు తెలియదే ఏంటి రావాలని గుడికి? పిల్లలు పనికి వెళ్తున్నారు కాబట్టి రావట్లేదండి, లేదంటే ఉదయకాలం అయిపోతుంది, కొంచెం ఇబ్బంది అవుతుందండి, రాలేకపోతున్నామండి. ఆలోచించండి పిల్లలు. కొంతమందికి గుచ్చుకునేటప్పటికి ప్రియులారా వాళ్ళకి మేము ఏమనిపించామంటే చేదనిపించాం. బైబిల్ చెప్తుంది టాబ్లెట్ చేదుగా ఉంటేనే పనిచేస్తున్నట్టు, తీగా ఉందనుకోండి అబ్బే వేస్ట్. మన రోగ నిరోధక శక్తి మీద ఎటువంటి దాడి చేయదు. ఎప్పుడు వాక్యం కూడా ఎలా ఉండాలంటే కటుకుగా ఉండాలి. బైబిల్ చెప్తున్న మాట, పేతురు గారు నిలబడి వాక్యం ప్రకటించారంట.
మూడు వేల మంది గుండెలు బాదుకున్నారు. వాళ్ళు అంటున్నారు, అయ్యా మీ మాటలు మాకు గుచ్చుకున్నాయి, మేము ఇప్పుడు ఏం చేయాలి? ఈ మూర్ఖులైన వారి తరములకు వేరై ఉండి నమ్మి బాప్తీసం పొందండి, పరిశుద్ధాత్మ వరమును దేవుడు మీకు అనుగ్రహించను. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, మీరు ఏది చేసినా అది పస్కా పండగ ఆచారమైనా మీరు ఎలా ఉండాలి అంటే పులియని రొట్టెల వలె. దానిపైన అనుభవాలు ఉన్నాయి. చాలాసార్లు పులిసిన రొట్టెను గురించిన అనుభవాలు చెప్పుకుంటూ వచ్చాను. అయితే ఈరోజు నేను ఎన్ని చెప్పడానికి చెప్పడానికి టైం లేదు, ఇప్పటికే తొమ్మిది అయిపోయింది, మళ్ళీ వీరం కొట్టి వెళ్ళాలి. కాబట్టి నేను ఈరోజు చెప్పొచ్చే పని ఏంటంటే, దేవుని సన్నిధానం మందు నీవు పులియని రొట్టెల వలె నిష్కాకపటమైన భక్తి, సత్యము అనే పులియని రొట్టెల వలె దేవునికి కనబడాలే తప్ప మనం ఎప్పుడు నూతన పరచబడాలి. ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతము గతించి సమస్తమును క్రొత్త వాయనని రెండు కొరింథీ ఐదు పదిహేడులో దేవుడు తెలియజేస్తున్నాడు. ఎప్పటికప్పుడు కొత్తదనం, ఎప్పటికప్పుడు కొత్తదనం, ప్రతిరోజు ఆత్మీయత, చేదైన వేరు నాలో ఏమైనా ఉందా అని చెప్పి ఖండించుకుంటూ తెంచుకుంటా ఉంటేనే ఒక ఆకారం, ఒక అందం, ఒక సొగసు, ఒక నిర్మలత్వం దేవుడు దేవుళ్ళో కనబడతాం. చూడండి, మనం చాలాసార్లు కొన్ని పార్కులకి వెళ్తూ ఉంటాం. ఉదాహరణ, ఒకసారి ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళాను. అబ్బా ఏం అందం, ఇది హాస్పిటల్ కాదు, ఆ గ్రీనరీ, ఆ సీనరీ. కొంతమంది భలే పెంచుతూ ఉంటారు చెట్లు, కానీ ఎప్పుడు కూడా ఒక ఆయన కత్తిరెట్టుకుని కట్ చేస్తానే ఉంటాడు, కట్ చేస్తానే ఉంటాడు. ఓ రోజు అనిపించింది, వెళ్ళి అడిగా ఎందుకు ఇలాగ చేస్తున్నారని. ఆయన అన్నాడు, కట్ చేస్తేనే చెట్టుకి అందం వస్తుంది, సొగసు వస్తుంది. నిజమే, అప్పుడు అనిపించింది. మనలో కూడా కొన్ని ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు దాన్ని చేదు అని అంటాం, చేదైన వేరు అంటాం. ఇప్పుడు విత్తనాలు వేస్తున్నారుగా, కొన్ని రోజులు మొలకలు వస్తాయి, దాని తర్వాత అందులో కలుపు తీయడానికి వెళ్తా ఉంటారు. మీరు కలుపు ఎందుకు తీస్తారు అని అంటే, మంచి మొక్కలో కలుపు ఉందనుకోండి, ఎక్కువ ఇదే తినేస్తుంది. కాబట్టి కలుపులు ఏరుతూ ఉంటాం, కలుపు ఉండకూడదు. కానీ కొన్ని కొన్ని ఆటలో కొన్ని కొన్ని ఉండకూడదని తెలిసిన మనమే, మనలో ఏది ఉండాలో ఏది ఉండకూడదో కూడా తెలిసిన మనము ఎందుకు ఆ కలుపుని తీసుకోలేకపోతున్నాం? దేవుని దగ్గర ఆచారం ఎందుకు చేయలేకపోతున్నాం? హిజ్కియా ప్రజలు ఎందుకు ఏమండి, మనం చూసిన వారి యాషియా ప్రజల వలె భక్తిని చేయలేకపోయారు? లోపం లేని ఆచారం యాషియా భక్తులు చేస్తే హిజ్కియా ప్రజలు మట్టిగా ఏమండి వాళ్ళ భక్తులు ఎన్ని లోపాలు చూసాం మనం. ఈరోజు మన జీవితాన్ని కూడా పరిశీలించుకుందాం. దేవుని దగ్గరికి రావడం గొప్ప కాదు, దేవుడి దగ్గర నుంచి వెళ్ళడము గొప్ప కాదు. మందిరానికి వచ్చిన మనము ప్రసంగి ఐదో ఒకటిలో ఉంటుంది, మందిరంలో ఎలా ఉండాలో నేర్చుకోవాలి, మందిరంలో దేవుని దగ్గర ఎలా కనబడాలో నేర్చుకోవాలి. దేవుని దగ్గర మన ప్రార్థన అంగీకరించబడాలన్నా, దేవుని కృపా కటాక్షం మన మీదకి రావాలన్నా మందిరం మొదలుకొని చివరి వరకు కూడా తగు జాగ్రత్తగా ఉండాలంటండి. ఏ చిన్న విషయంలో అయినా సరే అజాగ్రత్త ఉంటే సాతాను యొక్క చేతి కబంధ హస్తానికి మనం చేర్చబడతాం. కనుక ఈరోజు చిన్న ప్రార్థన చేసుకున్నాం. అయ్యా, నేను చేసే ఆ పస్కా ఆచారం, ప్రార్థన అనుభవం, నిన్ను మెప్పిస్తుందా? లోపం లేనట్టుగా ఉందా? లేదా నాలో ఏమైనా లోపాలు ఉన్నాయా? ఏమైనా ఉంటే నీ క్రీస్తు రక్తంతో నన్ను కడగమని ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.